Hi friends, welcome to my channel Megha Sandesam. Upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. అమ్మ మీరా, అమాయకురాలవైనా సరే చాలా బాగా చెప్పావు. అపూర్వకు ఈ ఇల్లు మనం తప్ప ఇంకో లోకమే తెలీదు. అపూర్వ పిచ్చిదమ్మా అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా అది కాదు నానా, నేను చెప్పేది వినండి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. భూమి, అపూర్వ విషయంలో ఇక ఎవరు ఏం చెప్పినా కూడా వినను. రేపు ఉదయం అపూర్వకు బెయిల్ తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్తాను. బెయిల్ మీద అపూర్వను బయటికి తీసుకొస్తాను అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నానా, అపూర్వ పిన్ని వస్తే నాకు గగన్ బావకి పెళ్లి జరగనివ్వదు నానా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, అపూర్వ అంతా దుర్మార్గురాలు కాదమ్మా. తెలుసో తెలియకో డ్రగ్స్ని పార్టీకి తీసుకొచ్చిందేమో కానీ అపూర్వ చాలా మంచిదమ్మా. మీ అమ్మకు కూడా అపూర్వ అంటే చాలా ఇష్టం అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. అయ్యో నాన్న, మీకెలా చెప్తే అర్థమవుతుంది అని భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఎలా చెప్పినా కూడా నేను వినను భూమి. అపూర్వ లేని ఇల్లు ఎలా ఉందో చూడు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నానా ప్లీజ్ నానా, నా పెళ్ళి అయిపోయిన తర్వాత అపూర్వ పిన్నిని బయటికి తీసుకురండి. అప్పటి వరకు అపూర్వ పిన్ని బయటికి రాకూడదు నానా అని భూమి చెప్తూ ఉంటుంది. అదేంటి భూమి అలా మాట్లాడుతున్నావు? అపూర్వ వదిన లేకపోతే అసలు నీ పెళ్ళి ఎలా జరుగుతుంది? గగన్కి కాళ్ళు కడిగి కన్యాదానం చేయాలంటే అన్నయ్య పక్కన అపూర్వ వదిన ఉండాలి కదా అని మీరా చెప్తూ ఉంటుంది. అయ్యో అత్తయ్య, మీకు అసలు ఏమీ తెలీదు, తెలియకుండా అలా మాట్లాడతారేంటి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. నేను మరీ అంత అమాయకురాల్ని కాదులే భూమి అని మీరా చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, మీరది నాది ఒకటే మాట, రేపు అపూర్వ బయటికి వస్తుంది అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నాన్న ఏం చెప్పినా కూడా వినే పరిస్థితిలో లేడు, అంతా అపూర్వ మాయలో ఉండిపోయాడు అని చెప్పి భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మ భూమి, ఇప్పటికే ఆలస్యం అయిపోయింది, వెళ్ళి పడుకో అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఇక భూమి ఆలోచిస్తూ ఉంటుంది. అపూర్వ వచ్చిందంటే ఖచ్చితంగా నాకు బావకి పెళ్లి జరగనివ్వదు అని చెప్పి భూమి మనసులో అనుకుంటుంది. ఇక భూమి బాధపడుతూ కృష్ణప్రసాద్ రూమ్కి వెళ్తుంది. అమ్మ భూమి, ఏంటమ్మా ఇలా వచ్చావు అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మాయ, ఆ అపూర్వ చూసారా ఎంతటి దుర్మార్గం చేయాలనుకుందో, గగన్ బావని పోలీస్ స్టేషన్లో పెట్టించాలనుకుంది, మా పెళ్ళి ఆపాలనుకుంది అని భూమి చెప్తూ ఉంటుంది. వాళ్ళు అసలు నీ పెళ్లి చెయ్యాలనుకుంటే కదమ్మా ఆపాలనుకోవడానికి అని చెప్పి కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. అంటే ఏంటి మావయ్య నువ్వు అనేది అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. వాళ్ళు నిన్ను మోసం చేస్తున్నారమ్మా, పెళ్లి చేస్తున్నట్టు నటిస్తున్నారు, పెళ్లి చేస్తున్నట్టు నిన్ను నమ్మించి చివరికి ఈ పెళ్లి ఆపాలన్నదే వాళ్ళ ప్లాన్ అమ్మా అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. మాయ, మీరు చెప్పేది నిజమా అని భూమి అడుగుతూ ఉంటుంది. అమ్మా, శరత్చంద్రాని ఆ అపూర్వని నేను ఎన్నో సంవత్సరాల నుంచి చూస్తున్నాను. మీ నాన్న శరత్చంద్ర అయితే మీ అమ్మ శోభచంద్ర, అదే నా చెల్లెమ్మ ఉన్నప్పుడు చాలా మంచివాడమ్మా. ఎప్పుడైతే అపూర్వను పెళ్లి చేసుకున్నాడో మీ నాన్న శరత్చంద్ర కూడా దుర్మార్గుల్లా తయారయ్యాడు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. వాళ్ళ దుర్మార్గాలకి అంతు పంతు అనేది లేకుండా పోయింది భూమి.
వాళ్ళిద్దరూ కలిసి ఈ పెళ్లి ఆపాలన్నదే వాళ్ళ ప్లాన్ భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఆ అపూర్వ పోలీస్ స్టేషన్లో ఉంది, ఇక మా పెళ్లిని ఆపేవాళ్ళు ఎవరూ లేరనుకున్నాను మావయ్య, కానీ మీరా అత్తయ్య అపూర్వ వదిన చాలా మంచిది, ఎలాగైనా సరే అపూర్వ వదిన్ను పోలీస్ స్టేషన్ నుంచి బయటికి తీసుకురామని నాన్నకు చెప్పింది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి మీ నాన్న ఏమన్నారమ్మా అని కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. నాన్న ఇంకేమంటారు, రేపు ఉదయమే ఆ అపూర్వను బెయిల్ మీద బయటికి తీసుకొస్తా అన్నారు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అయ్యో భూమి, అసలు ఈ మీరా తెలిసి చేస్తుందో తెలియక చేస్తుందో అర్థం కావట్లేదు. అపూర్వ బయటికి వచ్చిందంటే ఖచ్చితంగా ఈ పెళ్లి జరగదు భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నా ఒపీనియన్ కూడా అదే మోయ, అందుకే నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆ నిర్ణయం అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. వీళ్ళు ఎప్పుడైతే గగన్ బావని డ్రగ్స్ కేసులో ఇరికించాలని చూశారో అప్పుడే నాకు వీళ్ళు మా ఇద్దరి పెళ్లి జరిపించరని నాకు అర్థమైంది. అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను మావయ్య, ఇది తప్పో రైటో నాకు అర్థం కావట్లేదు అని భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు నిర్ణయం తీసుకున్నావంటే ఖచ్చితంగా రైటే అయి ఉంటుందమ్మా, అదేంటో చెప్పు అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. మా పెళ్లి ముహూర్తం కంటే ముందే నేను బావ పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాము, అది కూడా గుడిలో అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అమ్మ భూమి, బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నావా అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. బాగా ఆలోచించే నిర్ణయం తీసుకున్నాను మావయ్య, బావని నన్ను ఎట్టి పరిస్థితుల్లో వీళ్ళు ఒకటి కానివ్వరు అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నువ్వు తీసుకున్న నిర్ణయం బాగానే ఉందమ్మా, ఆ తరువాత జరిగే పరిణామాల గురించి ఆలోచిస్తేనే భయమేస్తుంది అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. వాళ్ళు ఏం చేస్తారు మావయ్య, కొంతకాలం మమ్మల్ని దూరం పెడతారు అంతే కదా అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. అమ్మ భూమి, నువ్వు లేకపోతే ఆ అపూర్వ మీ నాన్నని పూర్తిగా మార్చేస్తుందమ్మా అని కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. నాన్న గురించి ఆలోచించి బావకు దూరం అవ్వమంటావా మావయ్య? ఒకసారి నేను బావ ఇలానే లేచిపోయి పెళ్లి చేసుకుందాం అనుకున్నాము. ఆ రోజు కూడా బావను కాదని నాన్న కోసం తిరిగి వచ్చేసాను. ఇప్పుడు కూడా నాన్న కోసం ఆలోచిస్తే బావ నాకు దూరం అయిపోతాడు బావ, అందుకే బావని నన్ను పెళ్లి చేసుకోమని అడుగుతాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. అందుకు గగన్ ఒప్పుకుంటాడా భూమి అని చెప్పి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటాడు. జరుగుతున్న విషయాలన్నీ కూడా బావకు తెలుసు కదా, బావని ఒప్పిస్తాను ఎలాగైనా సరే. వీళ్ళు పెట్టిన ముహూర్తం కంటే ముందే బావతో నేను తాళి కట్టించుకుంటాను అని చెప్పి భూమి కృష్ణప్రసాద్కి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, బాగా ఆలోచించి ఏ నిర్ణయం అన్నది తీసుకో, జాగ్రత్త, అసలే ఆ అపూర్వ మంచిది కాదు అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. సరే మోయ అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు గగన్ డ్రగ్స్ కేసులో అపూర్వ ఇరికించాలని చూడటం ఇదంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటాడు.
అసలు ఇదంతా అపూర్వ ఒక్కటే చేసిందా? ఖచ్చితంగా దీని వెనక శరత్చంద్ర హస్తం ఉండే ఉంటుంది అని చెప్పి గగన్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే భూమి గగన్కి ఫోన్ చేస్తూ ఉంటుంది. భూమి, ఇదేంటి ఈ టైంలో ఫోన్ చేశావు, ఇంకా పడుకోలేదా అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. నిద్ర రావట్లేదు బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఎందుకు భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ అపూర్వ కుట్ర ప్రకారం నువ్వు డ్రగ్స్ కేసులో అరెస్ట్ అయి ఉంటే ఇప్పుడు నువ్వు పోలీస్ స్టేషన్లో ఉండేవాడివి కదా బావా, ఆ విషయమే గుర్తుకు వస్తుంది అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. నన్ను కాపాడటానికి నువ్వు ఉన్నావు కదా భూమి అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అవును భూమి, ఈ డ్రగ్స్ కేసులో అపూర్వ వెనుక మీ నాన్న ఉన్నాడా, కనుక్కున్నావా అని చెప్పి గగన్ భూమిని అడుగుతూ ఉంటాడు. ఆ విషయం గురించే ఇప్పటి వరకు నాన్నతో మాట్లాడాను బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. మరి మీ నాన్న ఏమన్నాడు భూమి, మన ఇద్దరి పెళ్లి చేయటం ఆయనకు మనస్ఫూర్తిగా ఇష్టమేనంట అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. ఇష్టమని నాన్న చెప్పలేదు, మీరా అత్తయ్య చెప్పింది అని భూమి చెప్తూ ఉంటుంది. అదేంటి భూమి, మీరా పిన్ని చెప్పడం ఏంటి, మీ నాన్న చెప్పాలి కానీ అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. అప్పుడు జరిగిందంతా కూడా భూమి గగన్కి చెప్తూ ఉంటుంది. ఏమో భూమి, నాకు ఆ అపూర్వ చేసింది గుర్తు చేసుకుంటూ ఉంటే మన పెళ్లి జరుగుతుందో లేదోనని భయంగా ఉంది అని గగన్ చెప్తూ ఉంటాడు. అందుకే బావా నేను ఒక నిర్ణయం తీసుకున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. నిర్ణయం తీసుకున్నావా, ఏంటి భూమి అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు. బావా రేపు ఉదయం నువ్వు గుడి దగ్గరకు రా బావా, అక్కడ నా నిర్ణయం ఏంటో చెప్తాను అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. సరే భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. బావా ఇక పడుకో బావా, జరిగిన విషయాలేమీ గుర్తు చేసుకోకు అని చెప్పి భూమి చెప్తూ ఉంటే సరే భూమి నువ్వు కూడా పడుకో అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు మార్నింగ్ అవుతుంది. శరత్ చంద్ర లాయర్లకు ఫోన్ చేసి అపూర్వకు బెయిల్ కావాలని చెప్పి అడుగుతూ ఉంటాడు. డ్రగ్స్ కేసా? డ్రగ్స్ కేసులో బెయిల్ రావటం కష్టం సార్, మా వల్ల కాదు అని చెప్పి చెప్తూ ఉంటారు. ఇక దాంతో శరత్ చంద్రకి ఏం చేయాలో అర్థం కాక లాయర్లందరికీ కూడా ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇక ఒక లాయర్ మాత్రం సరే సార్ బెయిల్ అయితే నేను తీసుకొస్తాను అని చెప్పి చెప్తూ ఉంటాడు. సరే లాయర్ గారు, బెయిల్ తీసుకొని రెడీగా ఉండండి, కాసేపట్లో మనం పోలీస్ స్టేషన్కి వెళ్దాం అని శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. ఆ మాటలను భూమి వింటుంది. ఆ అపూర్వకు బెయిల్ తీసుకున్నట్టున్నారు. ఆ అపూర్వ కాసేపట్లో ఇంటికి వస్తుంది. ఈలోగా బావకి నాకు పెళ్లి జరిగిపోవాలి అని భూమి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక శరత్చంద్ర పోలీస్ స్టేషన్కు బయలుదేరగానే భూమి గుడికి బయలుదేరుతుంది. గ గుడి దగ్గర గగన్ వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇక భూమి గుడి దగ్గరకు వెళ్ళగానే భూమి వచ్చావా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. నువ్వేంటి బావా అంత తొందరగా వచ్చావు అని చెప్పి భూమి అడుగుతూ ఉంటుంది. నువ్వు ఏదో నిర్ణయం తీసుకున్నా అన్నావు కదా భూమి, ఆ నిర్ణయం ఏంటోనని నాకు భయంగా ఉంది అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. నువ్వు భయపడాల్సిన అవసరం ఏం లేదు బావా, అది మంచి నిర్ణయమే అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. ఏంటి భూమి ఆ నిర్ణయం అని చెప్పి గగన్ అడుగుతూ ఉంటాడు.
బావా, ఆ అపూర్వ బెయిల్ మీద బయటికి వస్తుంది. మా నాన్న ఆ అపూర్వను బెయిల్ మీద బయటకు తీసుకురావడానికి వెళ్ళాడు. అపూర్వ బయటికి వచ్చిందంటే ఇంకొన్ని స్కెచ్లు వేసి మన పెళ్ళి ఆపాలని ప్రయత్నం చేస్తుంది. అందుకే బావా అందుకే బావా నేను ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. ముందు ఆ నిర్ణయం ఏంటో చెప్పు భూమి, నాకు టెన్షన్గా ఉంది అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఆ నిర్ణయం ఏమిటంటే మన ఇద్దరం ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుందాం బావా అని చెప్పి భూమి చెప్తూ ఉంటుంది. భూమి, నువ్వు నిజంగానే చెప్తున్నావా అని గగన్ అడుగుతూ ఉంటాడు. అవును బావా, నిజంగానే చెప్తున్నాను. వాళ్ళిద్దరూ కలిసి మన పెళ్ళి ఎక్కడ ఆపుతారోనని భయంగా ఉంది బావా, అందుకే మన ఇద్దరం ఇప్పుడే ఇక్కడే పెళ్లి చేసుకుందాం బావా అని భూమి చెప్తూ ఉంటుంది. ఇంత గుడ్ న్యూస్ని ఇంత టెన్షన్ పెడుతూ చెప్పావేంటి భూమి అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. రా భూమి, ఇప్పుడే మన ఇద్దరం పెళ్లి చేసుకుందాం, ఇక మన ఇద్దరిని ఎవరు విడదీయలేవరు అని గగన్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి గగన్ ఇద్దరు కలిసి పంతులు గారి దగ్గరకు వెళ్తారు. మేమిద్దరం ప్రేమించుకున్నాము, మా ఇద్దరికి పెళ్లి చేయాలని పెద్దలు నిశ్చయించారు కూడా, కానీ కొన్ని కారణాల వల్ల మా పెళ్లి జరుగుతుందో లేదోనని చెప్పి భయంగా ఉంది. అందుకే మేమిద్దరం అమ్మవారి సమక్షంలో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం పంతులు గారు అని గగన్ చెప్తూ ఉంటాడు. మంచి నిర్ణయం తీసుకున్నారు బాబు, పెళ్లి చేసుకోవడానికి అన్నీ తెచ్చుకున్నారా బాబు అని పంతులు గారు అడుగుతూ ఉంటే ఏం తెలియలేదు పంతులు గారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. అయితే అమ్మవారి సమక్షంలో ఉన్న మంగళసూత్రాన్ని ఇస్తాను, అమ్మాయి మెడలో కట్టు బాబు అని పంతులు గారు చెప్తూ ఉంటారు. సరే పంతులు గారు అని చెప్పి గగన్ చెప్తూ ఉంటాడు. ఇక పంతులు గారు గగన్కి మంగళసూత్రం తీసుకొచ్చి ఇస్తారు. పంతులు గారు మంత్రాలు చదువుతూ ఉంటే గగన్ భూమి మెడలో తాళి కడతాడు. ఇక భూమి సంతోషపడుతూ ఉంటుంది. భూమి గగన్ ఇద్దరూ కలిసి పంతులు గారి కాళ్లకు నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇక పంతులు గారు దీర్ఘ సుమంగలిగా నిండు నూరేళ్లు పిల్ల పాపలతో సంతోషంగా ఉండమ్మా అని చెప్పి భూమిని ఆశీర్వదిస్తారు. ఒక్క నిమిషం ఆగండి, ఆ అమ్మవారి సమక్షంలో పెళ్లి చేసుకున్నారు మీరిద్దరూ, ఆ అమ్మవారి మెడలో ఉన్న దండలు కూడా మార్చుకుంటే బాగుంటుంది అని చెప్పి అమ్మవారి మెడలో ఉన్న దండలు తీసుకొచ్చి భూమి గగన్లకి ఇస్తారు. భూమి గగన్ అమ్మవారి సమక్షంలో దండలు కూడా మార్చుకుంటారు. ఇక మరోవైపు శరత్ చంద్ర బెయిల్ తీసుకొని పోలీస్ స్టేషన్కు వెళ్ళి అపూర్వను బెయిల్ మీద బయటికి తీసుకొని వస్తాడు. సారీ బావా, నీకు చెప్పకుండా ఈ పెళ్లి ఆపటానికి ఇలాంటి ప్రయత్నం చేశాను, నన్ను క్షమించు అని చెప్పి అపూర్వ చెప్తూ ఉంటుంది. ఈ పెళ్ళి ఆపమని చెప్పింది నేనే అపూర్వ, కానీ నిన్న నువ్వు అందరిలో దొరికేసరికి నాకు ఏం చేయాలో అర్థం కాక అలా మాట్లాడాను అపూర్వ, సారీ అని చెప్పి శరత్చంద్ర చెప్తూ ఉంటాడు. నువ్వు నాకు క్షమాపణ చెప్పడం ఏంటి బావా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇక మరోవైపు అపూర్వ శరత్చంద్ర ఇద్దరు కలిసి పోలీస్ స్టేషన్ నుంచి ఇంటికి బయలుదేరతారు. దారిలో గుడి కనిపిస్తుంది. బావా, నేను ఇంత తొందరగా బెయిల్ మీద బయటికి వస్తా అనుకోలేదు, ఒక్కసారి గుడిలో ఉన్న దేవుడికి నమస్కారం చేసుకుని వెళ్దాం బావా అని అపూర్వ చెప్తూ ఉంటుంది. ఇక అపూర్వ శరత్చంద్ర కారు గుడి దగ్గర దిగుతారు. అప్పుడే భూమి గగన్లు పెళ్లి చేసుకుని పెళ్లి దండలతో శరత్చంద్ర అపూర్వ కంటపడతారు. ఇక శరత్చంద్ర అది చూసి షాక్ అయ్యి, అమ్మ భూమి ఏంటమ్మా ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటాడు.
మీరిద్దరూ మా పెళ్లి చేయరని నాకు అర్థమైంది నాన్న, అందుకే మీరు పెట్టిన ముహూర్తం కంటే ముందే నేను బావతో తాళి కట్టించుకున్నాను అని భూమి చెప్తూ ఉంటుంది. ఒరే గగన్, నా కూతుర్ని మోసం చేసి తాళి కట్టావు కదరా అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇందులో బావ తప్పేం లేదు నాన్న, ఇది నా నిర్ణయం, నా నిర్ణయాన్ని బావ గౌరవించాడు అని భూమి చెప్తూ ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.